ఈరోజు టెర్రస్ గార్డెన్లో కొన్ని వంకాయలు ఆకుకూరలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఇవి చూడండి, ఈ గుత్తి వంకాయలు ఇవి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కలే. ఎండలు కొంచెం తగ్గిన తర్వాత కొంచెం పూత పిందెలు వస్తున్నాయి, కాయలు వస్తున్నాయి. ఈ ఎండాకాలంలో కూడా వంకాయలు ఎప్పుడు వస్తూనే ఉన్నాయి. ఒక పావు కిలో కంటే ఎక్కువ, హాఫ్ కేజీ తక్కువ అలా వస్తున్నాయి. మాకు సరిపడా కూరగాయలు అయితే వస్తున్నాయి. ఇక్కడ చూడండి, తెల్ల వంకాయలు ఉన్నాయి. మొన్నటి వరకు పూత ఉన్నప్పటికీ రాలిపోయింది ఎండలకి, ఇంకా ఇప్పుడు మంచిగా నిలుస్తుంది పూత. చూడండి, ఇవన్నీ గుత్తి వంకాయలు, అలాగే పొడవు వంకాయలు. ఇక్కడ పెన్నాడ వంకాయ కూడా ఉంది, వంకాయ చెట్టు ఇది, పెన్నాడ వంకాయ చెట్టు. ఇవి ఇంతే సైజు ఉంటాయి, అంటే మరీ పొడవుగుండు అలాగని పొట్టిగుండు, ఒక మధ్య రకంగా ఉంటాయి. ఇవి టేస్ట్ అయితే బాగుంటాయి పెన్నాడ వంకాయ. అలాగే ఇక్కడ తోటకూర ఉంది, తోటకూరను కూడా కోసుకుంటున్నాను. విత్తనాలు పడి అక్కడక్కడ వచ్చినాయి కొన్ని, కొంచెం పెద్దగా ఉన్న వాటిని మొదలకంట లాగడం లేదు, ఇలా సగానికి ఇరిసేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయిందో ఆకులు.
ఇవన్నీ మంచిగా ఏ విధమైన పురుగు మందులు వేయకుండా ఆర్గానిక్గా మనం పండించుకుంటున్నాము. ఇక్కడ చూడండి, మందార గోంగూర ఉంది, ధనాస గోంగూర అంటారు, ముళ్ళ గోంగూర అంటారు. ఇవి లాస్ట్ ఇయర్ మొక్కలు ఉన్న వాటికి విత్తనాలు పడి వాటంతటా అవి వచ్చినాయి. వీటికి పెద్ద ఆకులు వచ్చినవన్నీ కోసుకుంటున్నాను. ఇప్పుడు గోంగూర తోటకూర కూడా కొంచెం కొద్దిగా వచ్చింది కదా, అవి ఇవి కలిపి నేను పప్పులో వేస్తాను. నాకు సరిపడా కర్రీకి సరిపడా మాత్రమే కోసుకుంటాను. గోంగూర ఉన్నప్పటికీ నేను ఎక్కువ ఏం కోయను, ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు కావాల్సినప్పుడు కోసుకెళ్ళచ్చు. ముందే కోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే మనం ఎంత కావాలో అంతే కోసుకుని వెళ్తే బాగుంటుంది కదా. అందువల్ల తోటకూర కొద్దిగా ఉంది. అలాగే ఈ గోంగూర, ఇంకా కొండ గోంగూర ఉంది, పుల్ల గోంగూర, అది కూడా కొంచెం కోసుకుంటాను. ఈ మూడు కలిపి పప్పులో వేసి రేపు పప్పు చేసుకోవచ్చు. ఇలా గోంగూర, తోటకూర ఇలా వేసి పప్పులో వండితే చాలా బాగుంటుంది పప్పు చేస్తే. ఈ గోంగూర అంత పుల్లగా ఉండదు కాబట్టి కొండ గోంగూర కూడా వేస్తాను. అంటే రెడ్ ఎర్ర గోంగూర అది కూడా వేసుకుంటే పుల్లగా ఉంటుంది. ఇది అది బ్యాలెన్స్ అవుతుంది. ఇంకొద్దిగా పుల్లగా కావాలనుకుంటే ఒక గింజ అంతా చింతపండు రసం వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది పప్పులో. ఇక్కడ చూడండి, ఇదే ఎర్ర గోంగూర, ఇది పుల్లగా ఉంటుంది కదా. మనం పులుపు ఎక్కువ తిన్న వాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా ఆకుకూరలతోనే సరిపెట్టుకోవచ్చు పప్పులో. లేదా కొద్దిగా పులుపు తినేవాళ్ళు కొంచెం చింతపండు రసం వేసుకోవచ్చు. ఈ గోంగూర కూడా సరిపడా కోసుకున్నాను. అక్కడక్కడ కొద్దిగా కొన్ని చెట్లు ఉన్నాయి కానీ నేను ఎక్కువ కొయ్యలేదు. దీనికి కూడా ఉంది కానీ ఆకు మొత్తం కొయ్యలేదు. ఆల్రెడీ తోటకూర ఉంది, ఇంకా ధనాస గోంగూర ఉంది, ఇది కూడా కొద్దిగానే కోసుకున్నాను. మన కర్రీకి సరిపడా కోసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకోవచ్చు. మన టెర్రస్ గార్డెన్లో ఉంది కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు కోసుకుని వెళ్ళి అప్పటికప్పుడు వండుకోవచ్చు. పక్కన చూడండి, నల్లేరు కాడలు ఎంత బాగా పెరిగినాయో. ఇది మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకి బాగా హెల్ప్ చేస్తుంది. దీన్ని కూడా ఒక రోజున కోసి నేను పచ్చడి చేయాలి. చూడండి, ఇంకా గోంగూర ఉంది కానీ నేను ఎక్కువ కొయ్యలేదు.
నాకు సరిపడా నేను కోసుకున్నాను. చూసారు కదా, తోటకూర, అది ముళ్ళ గోంగూర, ధనాసు గోంగూర, ఇది ఎర్ర గోంగూర, అలాగే వంకాయలు. చూడండి, ఇవన్నీ ఈరోజు కోసుకున్నాను, ఇంటికి సరిపడా కోసుకున్నాను. అలాగే ఇక్కడ కరివేపాకు ఉంది, దీన్ని కూడా కోసుకుంటున్నాను. మన కర్రీస్లోకి తాలింపులో కావాలి కదా. ఇది కూడా టెర్రస్ గార్డెన్లోనే. చూడండి, 100 రూపీస్ టబ్లో పెట్టాను. చిన్న మొక్క పెట్టాము, అదే కింద నుంచి పిలకలు కూడా వస్తున్నాయి, చుట్టూ అవుతున్నాయి. అలాగే దీనిలో మునగ చెట్టు పెట్టాను. ఫస్ట్ ఒక మునగ చెట్టు పెట్టాను. ములక్కాయలు కూడా లాస్ట్ ఇయర్ బాగా వచ్చినాయి, ఈ సంవత్సరం మరి ఇంకా రాలేదు. చాలా పొడవుగా ఉంటాయి ఇవి, లావుగా ములక్కాయలు. ఇంతవరకు కోసుకున్నాను. మనం ఎప్పుడంటే అప్పుడు కావాల్సినప్పుడు కోసుకుంటాను కదా, కొద్దిగా కోసుకుని వెళ్తున్నాను. చూసారు కదా, ఈరోజు టెర్రస్ గార్డెన్లో నేను కోసుకున్న కూరగాయలు, ఆకుకూరలు. మీరు కూడా తప్పకుండా చిన్న టబ్బులైనా ఆకుకూరలు వేసుకుంటే మన ఇంటికి సరిపడా ఆకుకూరలు మనం పండించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.